హాయ్, నమస్తే అండి అందరికీ. స్వర్ణ అఫీషియల్ ఛానల్ అండి. ఇప్పుడు వచ్చేసి మ్యాటర్ ఏంటంటే, కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకి మోనిటైజేషన్ అయినా కాకపోయినా దాని యొక్క రెమ్యునేషన్ ఎంతో చూసుకోవాలంటే చిన్న యాప్ ఒకటి ఉంది, ట్రిక్ ఒకటి ఉందండి, అది చూపిస్తాను. నచ్చితే ఈ వీడియో కొంచెం లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే మా videos కొంచెం వేరే వాళ్ళకి ఎదలుగా వెళ్తూ ఉంటాయి. మీరు పెద్ద పెట్టుబడి పెట్టేది ఏం లేదు, ఎటువంటి videos చూస్తున్నారు కాబట్టి ఒక లైక్ చేస్తే ఏం జరుగుతుందంటే మా videos అదలుగా వెళ్తూ ఉంటాయి. ఒక లైక్ మాత్రం చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి. Please like, share, comment. సరే, విషయం మ్యాటర్లోకి వెళ్దామండి. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు ఏం చేయాల్సిందంటే, ఒక మానిటైజేషన్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. టైం ఎందుకు పడుతుందంటే వాళ్ళు అప్లోడ్ చేసే విధానం కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. అప్లోడ్ చేసే విధానం ఎలా, ఎక్కడ ఏ ఆప్షన్ పెట్టాలో, ఎక్కడ ఏ ఇవ్వాలో అని చెప్పేసి కొంచెం అర్థం కాక కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు ఏం జరుగుతుందంటే కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. 3 నెలలు, 2 నెలలు, 4 నెలలు అట్లా టైం పడుతూ ఉంటుంది. కానీ డిస్పర్స్ అవ్వకండి, అయినా అవుతుంది, టైం పట్టిద్ది. మీరు రోజువారికి రోజువారికి వీడియో పెడుతూ ఉండండి. ఏదో ఒకటి సంథింగ్ సంథింగ్ మీకు తగ్గ ఏదో వీడియో మీరు పెడతా ఉండండి. ఏదో రోజు మీ వీడియో కంపల్సరిగా ఇదవుద్ది. అట్లా టైం పట్టిద్ది కాబట్టి. సరే, విషయం ఏంటంటే మోనిటైజేషన్ ఎలా అవుతుందో మ్యాటర్లోకి వెళ్దామండి, లేట్ చేయకుండా. Let's to start.
Hi, నమస్తే అండి అందరికీ. మోనిటైజేషన్ కాకపోయినా ఎర్నింగ్ చూసుకోవటం ఎలా ఇప్పుడు చూద్దామండి. ముందుగా మన మొబైల్లో ప్లే స్టోర్లోకి వెళ్ళండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన సెర్చ్ బటన్ ఓపెన్ చేయండి. సెర్చ్ బటన్ ఓపెన్ చేసిన తర్వాత Y2 tools, Y2 tools కనబడుతుంది కదండి. Y2 tools ఇట్లా రెడ్ సింబల్ ఉంటుందండి, Y2 tools అని. నేను ఆల్రెడీ ఓపెన్ చేసుకున్నా కాబట్టి, ఆల్రెడీ ఓపెన్ అయి ఉంది కాబట్టి ఓపెన్ చేస్తున్నాను అండి. చేసుకున్న తర్వాత మధ్యలో యాడ్స్ వస్తూ ఉంటాయండి. ఇంటర్ఫేస్ ఇలా వస్తుందండి. ఇక్కడ enter video channel URL code, మన ఛానల్ యొక్క URL code enter చేయమంటుంది. అది ఎలా చూసుకోవాలంటే ఒకసారి మళ్ళీ బ్యాక్కి వెళ్దామండి. బ్యాక్కి వెళ్ళి మనం యూట్యూబ్ ఓపెన్ చేసుకుందాం. యూట్యూబ్ ఓపెన్ చేసుకున్న తర్వాత యూట్యూబ్లో మన యొక్క ఐకాన్ ఉంటుంది కదండి, మన యొక్క ఫోటో, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మన ఛానల్ మీద టచ్ చేసిన తర్వాత మనకి ఇలా పెన్సిల్ సింబల్ మార్క్ ఉంటుంది కదా, పెన్సిల్, దాన్ని టచ్ చేయండి. టచ్ చేస్తే ఒకటి మూడో లైన్లో ఛానల్ URL అని ఉంటుంది కదండి, ఇది కాపీ చేసుకోండి. కాపీ అయింది కదండి, మళ్ళీ బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసిన తర్వాత Y2 టూల్స్లోకి వెళ్దాం. Y2 టూల్స్లో వెళ్ళినాక ఇక్కడ మన ఛానల్ యొక్క URLని కాపీ చేసాం కదండి, టచ్ చేస్తే Google channel details Swarna official 74 సబ్స్క్రైబర్లు అండి. నేను కొత్తగా ఛానల్ పెట్టాను కాబట్టి కొంచెం తక్కువ. 29,000 మంది చూశారండి. 29,530 మంది చూశారు. 55 videos. అయితే estimate total earnings by channel ఇదండి మన యొక్క ఎర్నింగ్ ఛానల్స్. ఈ సింబల్ ఉంది కదండి, ఈ సింబల్ డాలర్స్లో చూస్తారండి. అక్కడ $62 అనమాట. ఈ $62 మనకి ఎలా మన ఇండియన్ రూపీస్లో మార్చుకోవాలంటే ఎంత అవుద్ది అనేది మనం ఇప్పుడు చూసుకుందాం. మళ్ళీ బ్యాక్ వచ్చేసి బ్రౌజర్లోకి వెళ్ళినాక ఇక్కడ 60 రూపీస్ డాలర్స్ ఇన్ రూపీస్ అని కొట్టండి. కొడితే ఇలా వస్తుంది, 5,649.7 రూపీస్ ఇండియన్ రూపీస్లో అండి ఇది. ఓకే కదండి, అర్థమైంది కదండి. దీన్ని ఫాలో అయ్యి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.